వైఎస్ఆర్ పార్టీ కైవసం చేసుకుందంటే అది కేవలం నమ్మకం, విశ్వాసం. ఎందుకంటే నమ్మకం విశ్వాసం ఒకటి కదా అంటారు, నమ్మకం వేరు విశ్వాసం వేరు. ఎందుకంటే నమ్మకంతో పాటు కూడిన డబ్బులు అనే ఈ నమ్మకాన్ని చాలామంది తృణప్రాయంగా తప్పించారు. కానీ ఇక్కడ డబ్బులు తీసుకున్నారా లేదా అన్నది తర్వాత సంగతి. కానీ రెండు వార్డులు కూడా నిజాయితీకి పార్టీ కట్టుబడి ఎలక్షన్ చేశారు. నిజంగా ఈరోజు మనం ఇక్కడ పంచాయతీ పాలకవర్గం చేస్తున్నామంటే దానికి నిదర్శనం ఈ రెండు వార్డులు. మిగతా చేయలేదని అనట్లేదు, కానీ ఏకదాటిగా రెండు వార్డులు రావడం అన్నది ఎస్సీపేటలో ఎవరూ ఊహించలేదు. కాబట్టి ఈ గెలుపు నిజంగా మనం వీళ్ళందరికీ కూడా రుణపడి ఉన్నాం. ఈ రుణం ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టుగా నేను ఏ రకంగా ఎప్పుడైనా పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా పని చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మన వాళ్ళందరూ కూడా గతంలో చెప్పారు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, మనకి పార్టీ అన్నదే పని లేకుండా, పార్టీతో పని లేకుండా పని చేయడానికి సిద్ధం. కాబట్టి ఎవరైనా ఏ పనైనా మనం చేద్దామని చెప్తున్నాను, అప్పుడు చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం. కానీ మధ్యలో కొంతమంది ప్రలోభాలకి, డబ్బులకి ఏంటంటే పార్టీ లేకపోతే అటువైపు మన మనుగడ సాగదు, మనకి డబ్బులు ఎలా వస్తాయి, వీటి మీద కొంతమంది ఆధారపడిపోయి బతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ రకంగా కొంతమంది తయారు చేసి మాత్రమే పార్టీ నడిపిస్తున్నారు తప్ప వాళ్ళు పనులు ఏం ఆగినప్పుడు అసలు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎవరి పని అన్నా ఆగి వాళ్ళది ఆపేశారు, మాది రావట్లేదు అంటే వేరే విషయం. కానీ ఎవరే మేము ఆపట్లేదు. కొన్ని ఏంటంటే సిస్టమ్స్ సరిగ్గా లేకపోవడం వల్ల అయితేనో, వాళ్ళు జియో ట్యాగ్ చేసుకోవడం వలన, వేరే సిస్టమ్ లోపం వలన, వాళ్ళు ఆధార్ కార్డు లింక్ అవ్వకపోవడం వలన ఇటువంటి ఏమైనా ఆగితే వాటిని పంచాయతీలో కూర్చుని అక్కడ ఉన్న సెక్రటరీ గారితో వాళ్ళతోటి మాట్లాడి చేసుకోవాల్సిన విషయాన్ని వాళ్ళు ఎవరో చెప్పారని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గర వరకు వగేరా వగేరా వరకు తిరగవలసిన అవసరం కూడా లేదు. ప్రతిదీ కూడా మన సచివాలయంలో జరుగుతుందండి. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి కూడా చేద్దాము. పేట మొత్తం రెండు వార్డులు కూడా ఈ సంబంధించి ఎస్సీపేట అలాగే అరుంధతిపేట కూడా పూర్తిగా డెవలప్ చేయడంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయకుండా మాత్రం చేస్తామని చెప్పేసి మీ అందరి ముందు హామీ ఇవ్వడం జరుగుతుంది. గ్రామంలో ఎటువంటి అసలు కుల గొడవలు కానీ, మతం గొడవలు కానీ, వర్గ గొడవలు కానీ ఏమి ఉండవు. ఎందుకంటే అన్ని పార్టీలు ఒకే రకంగా ఉన్నదప్పుడు, ఒకే ఇదిగా ఉన్నదప్పుడు కావాల్సింది చేసుకోవడం చెందడం అవుతుంది తప్ప ఏ అధికారం లేకుండానే, ఏమీ లేకుండానే రోజుకో గొడవ.
రోజుకు గొడవలు పెడుతున్నారండి. ఏ రోజు కూడా ఒక్కళ్ళ మీద ఈ రోజు 2 సంవత్సరాలు అవుతుంది నాకు తెలుసుండి ఒక్క కేసు కూడా ఒక్క కంప్లైంట్ కూడా కట్టిన దాఖలా లేదండి. ఎవరినైనా కానీ సెట్ చేసుకునే విధంగా వాళ్ళతో మాట్లాడుకుని ఏదో రకంగా పెడదామని చెప్పి చూస్తాం తప్ప ఎవరిని ఇప్పుడు వచ్చి కేసు కట్టమన్నారు. ఈ గ్రామాన్ని కొంచెకోటగా మార్చి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లోకి నెంబర్ 1 గ్రామంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో మేము పనిచేస్తున్నాం. కాబట్టి ఆ పనికి మీరు అందరూ కూడా సహకరించి, మీరందరూ కూడా నాకు ఎప్పుడు తోడుగా ఉన్నారు. మీరు తోడుగా లేకపోతే నేను చేయడానికి నేను ఒక్కడినే నా వల్ల కాదు. మీరు అందరూ కూడా నాకు ఎప్పుడూ ఎన్నుదన్నుగా ఉండడం వల్లే నేను ఈరోజు ఈ రకంగా చేయగలుగుతున్నానంటే దానికి కారణం వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు అందరూ కూడా మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఈ విధంగా కార్యక్రమాలు చేసుకు వెళ్తున్నాం. నియోజకవర్గంలో దొంతమూరు ఎక్కుతుందని చెప్పేసి ఎవరు అనుకోలేదు పంచాయతీ. ఎందుకంటే ఇది వర్మగారి గ్రామం కదా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తారంటారు. నిజంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఇవాళ నిజాయితీ నెక్కింది. దొంతమూరు పేరు అన్నది నిజంగా చెప్పాలంటే ఒక జిల్లాలోనే గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే డబ్బులు కమ్మడిపోలేదురా, నీతికి ఓట్లు వేసారు. నిజంగా నీతికి ఓట్లు వేసారు కాబట్టి మనం నెగ్గామండి. లేకపోతే వార్డుకి 230 ఓట్లుంటే 180 ఓట్లు కొమ్మనడం జరిగింది. కొనుగోలు జరిగినప్పుడు ఇంకెంత ఉన్నాయండి మనకి? నిజంగా చెప్పాలంటే 2 ఓట్ల 3 ఓట్ల నెగ్గామన్నది విషయం కాదు, నిజంగా నెగ్గడం గ్రేట్. అది అందరూ కూడా మీ ప్రజలు నిజంగా మంచి మనసుతో ఆలోచించి నిజాయితీని మన గ్రామం పరువు నిలబెట్టి మన గ్రామానికి మంచి పేరు తెచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారం. పేరు మన గ్రామ ప్రజలు ఇచ్చారు. ఈ గ్రామ ప్రజలకి మనం ఎంత చేసినా ఈ రుణం తీరదు. కాబట్టి నేను ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాను. ఏ రోజు ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి, బాధ్యత మీ అందరి మీద ఉంది కాబట్టి ఇది గమనించి మీరందరూ కూడా దీనికి నాకు సహకరిస్తారని నాకు పూర్తి నమ్మకంతో ఉన్నాను. దీనికి నాకు ఎప్పుడు మీరు సహకరిస్తున్నారు, అదే సహకారం కూడా నాకుండి ఈ నెగ్గించిన తర్వాత మీరు ఏ కార్యక్రమం అయినా కానీ ఖచ్చితంగా ఎప్పుడైనా చేయడానికి మేము తోడుగా ఉంటామని చెప్పేసి మీ అందరి సమక్షంలో మాట్లాడడం జరుగుతుంది. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై పెండెం, జై పెండెం. ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ యూత్ కమిటీకి ఈ కార్యక్రమం ఇంత గొప్పగా చేసినందుకు వీళ్ళకి నేను ఏం చేయాలా, ఏం చేయవలసి ఉంటుందో, నా మీద ఇంకా ఎంత బాధ్యత పెడతారో అని చెప్పేసి కూడా నేను ఆలోచిస్తున్నాను. ఎంత బాధ్యత పెట్టినా వీళ్ళకి నేను చేయడంలో నేను అస్సలు వెనకాడనని చెప్పేసి కూడా యూత్ కమిటీ కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. జై వైఎస్ఆర్.